ఎందుకని ఇబ్బంది పెట్టారు వాళ్ళందరినీ?
హ్మ్.
నలభై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి వాళ్ళవి తీసేసుకుని వీళ్ళు భూమిలో కలుపుకున్నారు కదా, మరి అది తప్పన్నారు కదా, దాని మీద కేసు పెడితే.
అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అది కదా ఇక్కడ విచిత్రం.
హ్మ్.
ఎలా కావాలంటే అలా నడుస్తాయి అంతే.
హ్మ్.
నిజాయితీగా మాట్లాడడానికి హక్కేం లేదు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అంటే వంశీ ఇప్పట్లో హ్మ్.
మ్యాక్సిమం ఒక రెండు నెలలు మూడు నెలలకు మించి ఉంచలేరు ఏ కేసులైనా సరే.
హ్మ్. వంశీ ఇప్పట్లో ఇక బయటకొచ్చి ఇది లేదా?
ఏ మర్డర్ కేసులు కాదు వీటిట్లో అసలు ఈ కేసులు కోర్టులు ప్రస్తుతం ఏంటంటే ఇంకా ప్రభుత్వపు రూట్లో నుంచి ఆలోచిస్తున్నాయి కాబట్టి నడుస్తుంది తొలినాళ్లలో అన్నటువంటి ఉద్దేశంతో.
ఆహ్, బెయిల్ బెయిల్ రాకుండా హ్మ్. హ్మ్. అవును.
క్రమంగా కోర్టులో ఆలోచన మారుతుంది, ఏంది ఇది పదే పదే కేసులు అనుకున్నప్పుడు అది మారిందంటే ఇప్పుడు చింతమనేని అట్లాగా రెండేళ్ళు మూడేళ్ళు ఆపారు.
హ్మ్.
ఆ తర్వాత తిరిగి అడుగుతారు, ఇప్పుడు తిరగట్ల మళ్ళీ ఎమ్మెల్యే అవలా, జేసీ ప్రభాకర్ రెడ్డిని జైల్లో పెట్టారు, మళ్ళీ బయటకు వచ్చి ఎమ్మెల్యే కాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ నడుస్తుంటాయి. ఇప్పుడు అంత మాత్రం వాళ్ళిద్దరు అని కాదని చెప్పి జనం తిరస్కరించారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు జనాల్ని కేసులు అరెస్టు జైలుకి వెళ్ళారు కదా అనేసి వాళ్ళ పట్లన ఇది లేదు ప్రజల్లో.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇంకా ఓ రకంగా అట్లా వేధింపబడ్డాడు అన్నప్పుడు సింపతి పెరుగుద్దేమో అతనికి.
హ్మ్. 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 అవును. కానీ పోసాని అరెస్ట్ విషయంలో ఆహ్, వేచి చూసి లేదంటే ఎవరినో సంతృప్తి పరచడానికో ఆహ్, లేదంటే ఒక కక్షపూరిత రాజకీయమో ఇవన్నీ చూడాలా పోసాని విషయంలో?
బేసిక్గా ఒకటి పోసానిని అరెస్టు చేయడాన్ని తప్పుపట్టను, ఎందుకంటే అతను మాట్లాడిన భాష అంత జుగుప్సాకరంగా ఉంది.
ఇన్ని ఇన్ని రోజుల తర్వాత అరెస్ట్ చేయడం.
కాకపోతే అరెస్టు చేసేటప్పుడు పెట్టిన కేసులు వింతగా ఉన్నాయి.
పదేళ్ళు.
ఏంటది? నంది అవార్డులప్పుడు మాట్లాడాడు. నంది అవార్డులప్పుడు ప్రభుత్వం ఎవరున్నారు?